నమస్తే, welcome to VEGHA 9 NEWS. 4 రోజుల్లోనే దొంగతనం చేసిన ముద్దాయిని అరెస్ట్ చేసిన సిబ్బంది అభినందించిన జిల్లా ఎస్పీ కృష్ణారావు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణం రామదుర్గా వీధి, శోభ ఆసుపత్రి వెనుక వైపు ఉన్న డాబాలో నివాసం ఉంటున్న దొంతంశెట్టి శ్రీనివాస్ విశాఖపట్నం వెలగా తిరిగి వచ్చేసరికి మెయిన్ డోర్ తాళాలు పగలగొట్టి ఇంట్లో బంగారు ఆభరణాలు చోరీకి గురి కావడంతో రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు clues team, dog squad, crime party వారు నేరం జరిగిన స్థలాన్ని సందర్శించి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని వెంటనే పట్టుకున్నారు. 4 రోజుల్లోనే కేసు ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన DSP, CI, SI, crime party CI మరియు పలువురును జిల్లా ఎస్పీ కృష్ణారావు అభినందించారు.
ఈ నెల 7వ తేదీన రామచంద్రాపురం పిఎస్లో ఒక గ్రే ప్రాపర్టీ అఫెన్స్ నమోదు చేసుకుంది. సో అది HB by night between 3rd July to 7th July మధ్యన జరుగుండొచ్చు అనేది అంచనా వేయడం జరిగింది. అది ఒక head master about to retire, ఇంకో 2 మంత్స్లో రిటైర్ కాబోతున్నారు ఆయన. సో వాళ్ళ ఇంట్లో ఈ దొంగతనం జరిగింది. వాళ్ళు వారి యొక్క పిల్లలది హెల్త్ బాగోలేకపోతే దానికోసం ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా వైజాగ్ వెళ్ళున్నారు. ఆ టైంలో ఇది చోటు చేసుకుంది. వాళ్ళ పని మనిషి చూడంగానే ఇమీడియట్గా పోలీసులు చెప్తే immediately clues team and dog squad అందరూ కూడా సీన్ మొత్తం పరిశీలించి మనకున్న టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని విదిన్ 5 days intact property మొత్తం 463 grams of gold ornaments were recovered. So దీంట్లో ఎంటైర్ SI Ramachandrapuram, CI Ramachandrapuram circle, CS, CCS and entire staff అందరూ కూడా దీనిపైనే పనిచేసి within a week they were able to detect the case and recover the intact property. So దీంట్లో దొంగతనం చేసిన దేవగుప్త బ్రహ్మం అని చెప్పి, he is a native of Pamarru mandal. ఆయన ఈయనకి ఒక ఇల్లు ఉంది రామచంద్రాపురంలోనే. అక్కడ ఈయనకి ముందు మీ దగ్గరే చదువుకున్నాను అని చెప్పి రెంట్కి వీళ్ళింటిలోనే ఉంటున్నాడు ఆయన 4,000 రూపాయలకి. ఒక కొంతకాలం క్రితం ఈయన గేట్ రిపేర్ ఉంటే దానికని చెప్పి వచ్చున్నారు. సో అది అలా ఈ మొత్తం పరిశీలించి ఏదైనా నగదు దొరికిద్దేమో అని చెప్పి ఉద్దేశంతో ఈయన దొంగతనం చేస్తారు. సో దీంట్లో ఈ బంగారం అంతా దొరికితే తీసుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే దాస్తారు. ఇది మన ఇమీడియట్లీ మన వాళ్ళు పట్టుకొని ఎంటైర్గా రికవరీ చేశారు. సో ఈ ఎంటైర్ టీమ్ని డిఎస్పీ రామచంద్రాపురం సూపర్వైజ్ చేసి బాగా ఛేదించేందుకు అందరినీ కూడా అభినందిస్తున్నాం. Thank you.